అందరికీ గుడ్ మార్నింగ్. సో ఏదైతే ఈ వీడియో మీరు తమ్లైన్ చూసే ఉంటారు. సో సంవత్సరానికి ఒకేసారి చేస్తా ఈ వీడియో, మళ్ళీ అనేది చేయను. సో ఈసారి ఈ వీడియో అయిపోయిందంటే ఇంక రాదు, మళ్ళీ నెక్స్ట్ రిక్రూట్మెంట్కి వస్తుంది అనమాట. సో ఎవరైతే ఫోర్స్లోకి రావాలనుకుంటున్నారో, వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో, మీకు చాలా యూజ్ అవుతుంది అన్నమాట. సో మొదటి పాయింట్, ట్రైనింగ్ తర్వాత life ఎలా ఉంటుంది అనేది. ట్రైనింగ్లో జాబ్ అనేది కష్టంగా ఉంటుంది. డిఫెన్స్ జాబ్ ఏదైనా సరే, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, లేకపోతే జీడీనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే కష్టంగానే ఉంటుంది ట్రైనింగ్. కానీ ఎస్ఎస్సి జీడీనో లేకపోతే డిఫెన్స్ ట్రైనింగ్ ఉన్నంత కష్టం ఆర్పిఎఫ్లోనో స్టేట్లోనో ఉండదు. ఎందుకంటే అది కొంచెం సింపుల్గా ఉంటుంది, ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఉన్న ప్లేస్లు అలాంటివి అనమాట, ఉన్న చేసే డ్యూటీ ప్లేస్లు అలాంటివి. అన్నిటికీ అలవాటు పడాలి. ఒక జవాన్ అనేది ప్రతి దానికి ప్రతి కష్టాన్ని తట్టుకోవాలి అనే కాన్సెప్ట్తో మిమ్మల్ని ట్రైనింగ్లో ఆ విధంగా కష్టపెడతారు. మీరు దాన్ని ఏమనుకుంటారు, నాకేంది ఈ కష్టమైంది, నాకు ఈ బాధ ఏందిరా బాబు, నేను ఎందుకు వచ్చాను రా అని చెప్పి అమ్మాయిలు కొంతమంది, అబ్బాయిలు కొంతమంది వెళ్ళిపోతాను, నేను కలెక్టర్ అవుతాను, నేను ఏదో ఇంకేదో అవుతానని చెప్పి వెళ్ళిపోతుంటారు. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత 100లో ఒకరికి జాబ్ వస్తుంది, మిగతా 99 మందికి రాదు. తర్వాత మళ్ళీ మెసేజ్ చేస్తారు, లేకపోతే మళ్ళీ ఫోన్లు చేస్తారు, నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, 3 నెలలు అయిపోయింది, లేకపోతే 4 నెలలు అయిపోయింది. మీరే చాలామంది కామెంట్స్లో చాలామంది మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది ఉన్నారండి, మళ్ళీ జాబ్కి వెళ్ళాలని ఉందండి. సో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది అన్నమాట. సో ఎవరు ట్రైనింగ్లో నుంచి రావద్దండి. ట్రైనింగ్ తర్వాత మీ life అనేది బాగుంటుంది. ఫస్ట్ మీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే కొత్త ప్లేసు, కొత్త ఫుడ్, అన్ని కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అన్నీ ఎదురవుతాయి. కొన్ని రోజులు పోతే మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ అనేది తీరవు, అలవాటు అయిపోతుంది. దానికి మీరు అలవాటు అయిపోయినప్పుడు ఆ ప్రాబ్లం అనేది మీకేం పెద్దగా అనిపించదు అనమాట. సో life అనేది అన్నీ అంత ఊరికే రాదు. మీకు ఊరికే జీతాలు ఇవ్వాలంటే ఎవరు గవర్నమెంట్ అనేది ఊరికే ఇవ్వదన్న, ఏదో పని చేస్తేనే ఇస్తారని. సో దాన్ని మీ మనసులో పెట్టుకుని ఉన్న జాబ్ దొరకడమే కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. వచ్చిన జాబ్ను వదులుకోవద్దండి. మీకు నాలెడ్జ్, మీకు అంత కెపాసిటీ ఉంటే వచ్చిన జాబులు చేసుకుంటూ వేరే జాబ్కు షిఫ్ట్ అవ్వండి. ఇది మొదటి పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్ అంటే ఫోర్స్లో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏమైనా అడుగుతున్నారు. సో ఒకే ఫోర్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను బిఎస్ఎఫ్ అనుకోండి. ఇప్పుడు నేను బిఎస్ఎఫ్లో ఉండి నేను ఒక అమ్మాయిని సిఆర్పిఎఫ్ అమ్మాయిని లవ్ చేశాను అనుకోండి. సో తనను పెళ్లి చేసుకోవాలనే కాన్సెప్ట్ నాకు వచ్చినప్పుడు, సో అలా పెళ్లి చేసుకోవడం వల్ల నాకు 0%, 1% కూడా నాకు యూజ్ లేదనమాట. సో వేస్ట్, అలా చేయడం అనేది కరెక్ట్ కానే కాదనమాట. నువ్వు ఏ ఫోర్స్లో అయితే ఉన్నావో అది బిఎస్ఎఫ్ అయితే BSF, CRPF, ITBP, SSB, SRF, SSF, MCB ఏదైతే అది. సో మీరు దేంట్లో అయితే ఉన్నారో దాంట్లో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే, లేకపోతే దాంట్లో ఉండే అబ్బాయిని పెళ్లి చేసుకుంటేనే మీకు బెనిఫిట్ అనేది దొరుకుతుంది. సో ఎలాగానంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిఎస్ఎఫ్లో ఉండే అబ్బాయి అమ్మాయి ఇద్దరు పెళ్లి చేసుకుంటే, సో వాళ్ళకి ఫ్యామిలీ క్వార్టర్స్ అప్పటికప్పుడే ఫ్యామిలీ క్వార్టర్స్ అనేది దొరుకుతుంది. సో పెద్ద ఫోర్స్ బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ అయితే కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది, కానీ చిన్న ఫోర్స్ ఎస్ఆర్ఎఫ్ కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, ఎస్ఎస్బీ కావచ్చు, ఎప్పుడు ఖాళీగా ఉంటాయి మీకు ఫ్యామిలీ క్వార్టర్స్, ఎప్పుడైనా తీసుకోవచ్చు మీకు నచ్చినట్టు. సో ఫ్యామిలీ క్వార్టర్స్ తీసుకోవచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు. మన ఇంటి ఫుడ్ మనం ఏదైతే చేసుకుంటామో, సో ఇలా మన తెలుగు వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఫుడ్ బాగా చేస్తారు అమ్మాయిలు కాబట్టి హ్యాపీగా మనము తింటాము, వాళ్ళు తింటారు, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు ఫుడ్ పరంగా. అదొక పాయింట్. నెక్స్ట్ రెండోది ఏమంటే గవర్నమెంట్ పరంగా ఫెసిలిటీస్ ఏమున్నాయంటే, సో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ మీరు ఒకే చోట డ్యూటీ చేయొచ్చు. అబ్బాయికి నైట్ డ్యూటీలు ఉంటాయి, అమ్మాయికి డే డ్యూటీలు ఉంటాయి. సో 3 ఇయర్స్, ప్రతి 3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. సో ఆ పెళ్ళి అయిపోయిన జంటకి మీకు ట్రాన్స్ఫర్ అయిన ప్రతిసారి ఒకేసారి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, ఇంకో ప్లేస్ నుంచి కలిసి మీరు ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉంటారు. మీరు లైఫ్ లాంగ్ ఒకే చోట ఉంటారు, ఎప్పటికీ కలిసే ఉంటారు. కానీ విడిపోయేదానికి ఛాన్సే లేదు. 99% మీరు అసలు విడిపోనే విడిపోరు, కలిసే ఉంటారు అన్నమాట. ఏదైనా డ్యూటీలో డే టైంలో, నైట్ టైంలో లేదా షిఫ్ట్లో ఏదైనా మార్చి చెప్పలేము, కానీ మీరు హ్యాపీగా ట్రాన్స్ఫర్ అయ్యేది కూడా మీకు ఒకే చోటకి ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటారు, ఒకే కలిసి ఉండొచ్చు అనమాట. సో అది ఆ కపుల్స్ సిస్టమ్ అనేది ఉన్నది అనమాట సిఏపిఎఫ్లో. సో ఆ ఆప్షన్ అనేది మీరు ఎంచుకోవచ్చు, మీకు అవకాశం అనేది దొరుకుతుంది అనమాట. అలా కాకుండా నేను బీఎస్ఎఫ్లో ఉండి నేను ఎవరినో సిఆర్పిఎఫ్ వాళ్ళు చేసుకున్నాను అనుకోండి, తన షిఫ్ట్ వేరు, తన టైమింగ్స్ వేరు, తన డ్యూటీలు వేరు, తన ప్లేసులు వేరు, నా ప్లేసులు వేరు, నా టైమింగ్స్ వేరు, నా డ్యూటీలు వేరు అన్నమాట. సో ఆ కనెక్టివిటీ అనేది కనెక్ట్ కాదు. సో ఇప్పుడు కానీ ఒకే ఫోర్స్లో ఉన్న వాళ్ళు చేసుకుంటే ఒకేసారి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, 2 శాలరీలు వస్తాయి. సో నీకు ఒక 50 వచ్చినా తనకు 50 అయితే 1,00,000 రూపాయలు అవుతుంది. సో ఇలా మీరు ఒకటి ఖర్చు పెట్టేసినా ఒకటి మీకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది పాజిటివ్ అనమాట. సో నెగిటివ్ థింకింగ్ ఏమంటే నెగిటివ్ కూడా ఉంది. నెగిటివ్ ఎలా అంటే, సో ఆ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అర్థం చేసుకునే వాళ్ళు దొరికారు అనుకోండి, మీ లైఫ్ అంతా బాగుంటుంది. ఒకవేళ అర్థం చేసుకునే వాళ్ళు దొరికేశారు అనుకోండి, లైఫ్ దానికంటే అంతే పెద్ద నరకం ఇంకోటి ఉండదు లైఫ్లో. సో అదొకటి గుర్తుపెట్టుకుని నా కళ్ళారా చూసిన మా ఫ్రెండ్కి, సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. మీరు ఎంచుకునే విధానం కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఆ అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఆ క్యారెక్టర్ ఎలా ఉంది, మనతో ఎలా ఉండగలదు, మనం ఎలా అయితే తనతో లైఫ్లో హ్యాపీగా ఉండగలమా లేదా, ఇవన్నీ ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఏదో డబ్బు కోసమో లేకపోతే అందంగా ఉందనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కక్కుర్తి పడినారో ప్రాబ్లమ్స్ అనేది ఎదురవుతాయి. సో అది రెండు ఆలోచించుకొని రెండు బ్యాలెన్స్ చేసుకొని చూసుకోండి అనమాట. అందు పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది అనమాట. పాజిటివ్ నెగిటివ్ అండర్స్టాండింగ్ ఉంటే అన్నీ పాజిటివే, అండర్స్టాండింగ్ లేకపోతే మొత్తం నెగిటివే అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకొని చూసుకోండి. సో పాజిటివ్గా థింకింగ్లో వెళ్ళినారంటే మాత్రం సో మీకు ఉన్నంత హ్యాపీనెస్ ఇంకోటి అయితే ఉండదన్నమాట. సో లైఫ్ లాంగ్ మీరు రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా మీరు ట్రాన్స్ఫర్లో ఒకే కలిసి వెళ్తూ ఉండొచ్చు, కలిసి ఇంటికి వెళ్ళొచ్చు, కలిసి హాలిడేస్ మళ్ళీ డ్యూటీలకు రావచ్చు, కలిసి డ్యూటీలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఆ ఫెసిలిటీస్ అనేది ఉంటుంది. తర్వాత మీరు క్వార్టర్స్కి ఏం భయపడాల్సిన పని లేదు. ఫ్యామిలీ క్వార్టర్స్ అనేది అందరికీ దొరుకుతుంది. చిన్న ఫోర్సులు అయితే త్వరగా దొరికిపోతుంది, అప్పటికప్పుడే అప్లై చేసుకోవచ్చు. నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి నువ్వు ఆ వెడ్డింగ్ కార్డు పెట్టి ఆ లెటర్ రాసి ఇచ్చినావంటే అప్పటికప్పుడే పని అయిపోతుంది. సో కొంచెం పెద్ద ఫోర్సులు సిఆర్పి బిఎస్ఎఫ్లో అయితే కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది. అందులో కూడా ఫ్యామిలీ క్వార్టర్స్ అనేది దొరికిపోతుంది. తర్వాత ఇంకోటి ఏమంటే అబ్బాయిల కంటే అమ్మాయిలకి సిఏపిఎఫ్లో బాగుంటుంది ఫెసిలిటీస్. ఎందుకంటే వాళ్ళు డే టైంలో డ్యూటీలు ఉంటుంది, డే టైంలో 3 అవర్స్ డ్యూటీ చేస్తారు, మిగతా టైం అంతా ఖాళీ. మీరు చదువుకోవాలంటే చదువుకోవచ్చు, హాయిగా ఏం చేయాలన్నా చేయొచ్చు అనమాట. కానీ అబ్బాయిలకి అలా కాదు పాపం. అబ్బాయిలు డేలో డ్యూటీ చేయాల్సి ఉంటుంది, ఒక్కోసారి నైట్లో డ్యూటీ చేయాల్సి ఉంటుంది, ఖాళీ టైంలో పని చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఉంటుంది అనమాట. సో అబ్బాయిల కంటే అమ్మాయిలకే ఫెసిలిటీస్ ఎక్కువ అనమాట. సో దాన్ని చూసుకొని ఉండండి. తర్వాత ఇంకోటి ఏమంటే నా ఒపీనియన్ అయితే నేను జాబ్ మీరు జాబ్ కూడా రావాలి అని అంటే మీరు లవ్ అనే కాన్సెప్ట్కి మీరు ఎంత దూరంగా ఉంటే మీరు అంత హ్యాపీగా అంత త్వరగా మీకు జాబ్ అనేది వస్తుంది. సో అది ఎవరికైనా సరే, నేనైతే అలానే చేసినాను. సో మా బ్రదర్ కూడా అలా చేసినాడు, ఇంకో బ్రదర్ కూడా అలా చేసినాడు. మేము ముగ్గురు అన్నదమ్ములు గవర్నమెంట్ జాబ్లోనే ఉన్నాం. సో మేము అలానే ఫాలో అయినా, నేను ఒకటి ఫాలో అయినా, నేను గుడ్డిగా నేను ఫాలో అయినా అది నాకు సక్సెస్ వచ్చింది. మా తమ్ముడు మీద కూడా నేను అదే రుద్దిన, ఇంకో చిన్న తమ్ముడు మీద కూడా నేను అదే రుద్దినాను అనమాట. నువ్వు ఇదే ఫాలో అవ్వాలి అంతే, ఇంక ఇంతకు మించి నువ్వు ఫాలో అవ్వకూడదని చెప్పిన వాళ్ళు అదే ఫాలో అయినారు, ఇంకా వేరే ఆప్షన్ లేక. సో జాబ్లు వచ్చినాయి. సో నేను మీకు కూడా అదే చెప్పేది, నచ్చితే ఫాలో అవ్వండి, ఒకవేళ నచ్చకపోతే అది మీ ఇష్టంలే. సో నేను నాకు చెప్పాల్సింది చెప్తాను, అది మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. సో ఆ కాన్సెప్ట్ మీరు దూరంగా ఉంటే జాబ్ వచ్చేంత వరకు దూరంగా ఉండండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అన్నిటికీ దూరంగా ఉండండి. ఒకసారి మీకు జాబ్ వచ్చిన తర్వాత సో ఆటోమేటిక్గా ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలనే కాన్సెప్ట్ మీ మైండ్లోనే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత పెళ్ళి అనే విషయంలో డబ్బులు అందము ఈ రెండు చూడొద్దండి. సో ఆ రెండుటికి దూరంగా ఉన్నారంటే మాత్రం మీకు మంచి అమ్మాయినే దొరుకుతుంది. ఆ రెండు మీరు చూసినారంటే మాత్రం ఎలాంటి వాళ్ళు దొరుకుతారో గ్యారంటీ లేదనమాట. సో అతడు గుర్తుపెట్టుకొని ఉండండి, ఎందుకంటే మీ డబ్బులు మీ దగ్గరే ఉంటాయి. సో చేసుకునే వాళ్ళ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, డబ్బు లేని వాళ్ళను లేకపోతే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళను, వాళ్ళ దగ్గర మీరు ఏం డబ్బులు తీసుకోకుండా మీరు పెళ్లి చేసుకుంటే వాళ్ళు మిమ్మల్ని ఇంకా బాగా హ్యాపీగా చూసుకుంటారు. సో అర్థం చేసుకునే వాళ్ళని బాగా చూసుకొని చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అన్నమాట. సో అది దీనికి సంబంధించిన వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, చెప్తాను. కామెంట్ మాత్రం చేయండి, రిప్లై ఇస్తాను, అంతేగాని వీడియో అయితే రాదు. సో ఇది ఫ్యామిలీ క్వార్టర్స్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా కావచ్చు, వేరే ఫోర్స్ వాళ్ళు చేసుకోవద్దండి. ఉన్న ఫోర్స్ మీరు దేంట్లో అయితే ఉన్నారో దాంట్లోనే చేసుకుంటే మీరు అనేది హ్యాపీగా అనేది ఉంటారన్నమాట. సో ఇది దీనికి సంబంధించి వీడియో లెంత్ అయిపోయింది. Thank you so much. జై హింద్.